ప్రభుత్వ ఉపాధ్యాయుడు ఖలీల్ పాషా వేతనం మరియు చట్టబద్దమైన ఇంక్రిమెంట్లను అన్యాయంగా నిలిపివేయడాన్ని నిరసిస్తూ చేపట్టిన పోరాటానికి తెలంగాణ స్టేట్ మైనార్టీ హక్కుల పోరాట సమితి సంపూర్ణ మద్దతు ప్రకటించింది ఈ మేరకు శుక్రవారం మిడ్జిల్ మండల కేంద్రంలోని సమితి రాష్ట్ర అధ్యక్షులు అబ్దుల్ వాహాబ్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు ఈ సందర్భంగా అబ్దుల్ వాహబ్ మాట్లాడుతూ మిడ్జిల్ మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయుడిగా విధులు నిర్వహిస్తున్న ఖలీల్ పాషా తనకు న్యాయం చేయాలని కోరుతూ పాఠశాల ప్రాంగణంలో టెంటు ఏర్పాటు చేసి శాంతియుత నిరసన చేపట్టడం బాధాకరమన్నారు ఈరోజు తెలంగాణ స్టేట్ మైనార్టీ హక్కుల పోరాట సమితి తరఫున ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం ఏదైతే దినా దినాన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగుల మీద ఒక మైనార్టీ ప్రభుత్వ ఉద్యోగుల మీద దౌర్జన్యాలు పాఠశాల చూపించడం జరుగుతుంది ఒకవేళ మనము రెండు సంవత్సరాల వేధిలో ఈ ప్రభుత్వ మైనారిటీ ప్రభుత్వ ఉద్యోగుల మీద దాడి జరిగిన సమస్యను చూసినట్లయితే చాలా ఉదాహరణలు మన ముందు ముందలు ఉన్నాయి అదేవిధంగా మిడ్జిల్ మండలం మహబాబు జిల్లా జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్ ఇంగ్లీష్ టీచర్ స్కూల్ అసిస్టెంట్ సయ్యద్ ఖలీల్ పాషా గారు శుక్రవారం రోజు తన న్యాయం కోసం తనకు న్యాయం కావాలని న్యాయ పోరాటం చేస్తూ ఏకాగిగా మిగిలి ఆయన జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్ మిడ్జిల్ యొక్క ఆవరణలో టెంటేసి ఒక నిరాహార దీక్ష చేపెట్టడం జరిగింది ఆ వివరాలు పరిశీలించినట్లయితే ఎవరైతే సయ్యద్ ఖలీల్ పాషా అనే ఆ ఇంగ్లీష్ టీచర్ ఒక సాహిత్య గ్రహీత అవార్డు అందుకున్న ఒక వ్యక్తి సిన్సియర్గా పనిచేసే ఒక ఇంగ్లీష్ టీచర్ సమయానికి అందరికంటే ముందు పది నిమిషాలు అంటే ప్రార్థన కన్నా ముందు పది నిమిషాలు దాని తర్వాత బడి సమయం అయిపోయిన తర్వాత ఒక పది నిమిషాల తర వెళ్ళే వ్యక్తి తన యొక్క విధులను తూచా తప్పకుండా పా పాటిస్తూ ఆయన ఒక విధులు నిర్వహిస్తున్న సమయంలో అక్కడ ఉన్న కొందరు అక్కడ తోటి టీచర్లు కానీ అక్కడున్న జెడ్పిఎస్ సరస్ సరస్వతి గారు కానీ ఆమె అక్కడ మిర్జీ యొక్క ఎంఈఓగా ఇన్ఛార్జ్గా ఉన్నారు పోతే ఆయనను రెండు సంవత్సరాల నుండి ఆయనను చిత్రహింసలు పెట్టే పరిస్థితి వస్తున్నది ఆయనకు ప్రతి విధంగా ఆయనను ఏదో విధంగా ఇబ్బంది పెట్టి ఆయనను ఏదో సాగు చూపి ఆయన పెట్టి ఏదైతే సరస్వతి గారు అక్కడ హెచ్ఎం గారు అయితే ఉన్నారో ఆమెనే అక్కడ ఎంఈ గారు కనుక ఆమెను యొక్క అధికారం దుర్వినియోగం చేసి ఆయనను చిన్న చిన్న పనులను చిన్న చిన్న యొక్క మిస్టిక్ పట్టి ఆమె ఆయన సార్ ఖలీల్ పాషా గారి యొక్క ఇంక్రిమెంట్ ఆపడం జరిగింది ఒక ఇంక్రిమెంట్ కాదు గతంలో ఆయన మీద ఒక ఈమె చేసే ఒక పక్షపాత ధోరణిని చూసి అక్కడ ఒక డియో గారు డిప్టేషన్ మీద వేరే స్కూల్కు పంపడం జరిగింది అక్కడ డిప్టేషన్ సమయం అయిపోయిన తర్వాత మళ్ళీ మన సేమ్ ప్లేస్కు ఖలీల్ పాషా గారు రావడం జరిగింది వచ్చిన తర్వాత కూడా ఆయన ఆయనకు ఏదో ఆయన మీద పగబట్టినట్టు ఆయన మీద ఒక సిన్సియర్గా పనిచేసే ఒక టీచర్ను అక్కడ ఉన్న ఎంఏ గారు ఒక ఇన్ఛార్జ్ ఎంఏ గారు ఆ జెడ్పిహెచ్ఎస్ హెడ్ మాస్టర్ గారు ఆమెను ఆయనను రెండు ఇంక్రిమెంట్లు ఆపి మళ్ళీ గతంలో ఇప్పుడు గత నెల యొక్క జీతము ఆయన ఒక మెడికల్ లీవ్ పెట్టినా కూడా మెడికల్ లీవ్ను ఆయన ఇది చేస్తూ మెడికల్ లీవ్ ఆమెను అప్లికేబుల్ చేయకుండా అది కూడా సగం జీతం వేయడం జరిగింది కనుక రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోర కోరడం ఏంటంటే ఈ మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మైనార్టీలో ఒక మైనార్టీ ప్రభుత్వ ఉద్యోగుల మీద చాలా పక్షపాత ధోరణి నడుస్తున్నది గతంలో చూసినాం కాశంబీ మీద ఒక ఆరోపణ చేసి ఆమె సస్పెండ్ చేయడం జరిగింది ఇంతకుముందు కూడా ఒక రెవెన్యూ బోదాన్ ఒక రెవెన్యూ ఉద్యోగి మీద దాడి చేయడం జరిగింది కనుక తక్షణమే ఏదైనా మిర్జిల్ జరిగిన సంఘటనను రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారే తన జిల్లా యొక్క తన జిల్లా యొక్క సేమ్ ప్లేస్ అంటే మహబూబ్నగర్ మీ యొక్క పాత జిల్లా మీ యొక్క పుట్టి పెరిగిన జిల్లా ఆ జిల్లాలో ఇటువంటి వివక్ష జరుగుతున్నది కనుక ముఖ్యమంత్రి గారు మీరే విద్యాశాఖ మంత్రి కనుక దీని మీద తక్షణమే స్పందించి తక్షణ స్పందించి మీరు ఇటు ఆ యొక్క సయ్ ఖలీల్ పాషా గారి మీద జరిగిన ఒక అన్యాయాన్ని మీరు న్యాయం చేస్తారని ఆయనకు ఇంక్రిమెంట్లు అప్లికేబుల్ చేస్తారని మరి ఒక ఆయన ఒక ఉద్యోగ ఇదే జీతము సగం జీతం ఆపేది వేశారో అది ఆయన ఇప్పిస్తారని మేము కోరుతున్నాము ఒకవేళ ఒకవేళ ఖలీల్ సైద్ ఖలీల్ పాషా గారికి ఒక న్యాయం జరగకపోతే తెలంగాణ స్టేట్ మైనార్టీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర వ్యాప్తంగా నిరాశలు చేపట్టి తప్పకుండా న్యాయం హక్కు హక్కుల కోసం పోరాడి సైద్ ఖలీల్ పాషా గారికి హక్కులు ఇప్పిస్తామని ఈ విధంగా మేము హెచ్చరిస్తున్నాం మేము ఎందుకంటే అక్కడ డియో డియో గారికి కూడా విన్నపం ఏంటంటే డియో గారు మీరు అక్కడ ఉన్న ఒక డిస్టిక్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కనుక మీరు అక్కడ ఎంఈఓ గారు ఎవరైతే ఉన్నారో ఆమెను పక్షపాత ధోరణి చూపించి ఆయనను ఒక కక్ష కట్టి ఆయన మీద ఏదైతే ఇది దౌర్జ అన్యాయం చేస్తున్నదో మీరు అక్కడ మీరు తక్షణమే అక్కడ వెళ్ళి ఇచ్చేయాలని కోరుతూ తప్పకుండా తెలంగాణ మైనార్టీ హక్కుల పౌర సమితి ఇక్కడైతే మైనార్టీ తెలంగాణ తెలంగాణలో యొక్క మాటల మీద దౌర్జన్యం జరిగిన ప్రభుత్వ ఉద్యోగుల మీద దౌర్జన్యం జరిగినా ఇక్కడ స్పందించి ముందుకెళ్తారని కోరుతూ ఇది దీన్ని వెంటనే స్పందిస్తారని ముఖ్యమంత్రి గారిని కోరుతూ ఈ యొక్క ఆ సందేశాన్ని మీ వరకు చేయాలని కోరుకుంటున్నాను